Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మీకు ఇవాళ ఒక మంచి 300 గజాల Bengaluru highway facing commercial plot అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ జడ్చర్ల మెయిన్ బస్ స్టాండ్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉన్నాము. సో ఇది వచ్చేసి మనకు మాచారం శివారు అవుతుంది. ఇటు నుంచి మనకు సబ్ రిజిస్ట్రేషన్ వచ్చి జడ్చర్ల అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చి జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు అవుతుంది. అక్కడ ఒక 40-50 కంపెనీలు రన్నింగ్లో ఉన్నాయి. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలంటే ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 1 అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, చుట్టుపక్కల చూడండి, మొత్తం అన్ని హోటల్సే ఉన్నాయి. హోటల్స్ అంతా కూడా ఇది మెయిన్ జడ్చర్ల టౌన్లో ప్లాట్ అని అనుకోవచ్చు అనమాట మీరు. సో ఇక్కడ మనకు రోడ్డు ఫేసింగ్ ఏవైతే రాళ్ళు కనబడుతున్నాయో ఇక్కడ మనకు ఇది 35 81 సైజులో దగ్గర దగ్గర 300 గజాల ప్లాట్ అనమాట. సో కమర్షియల్ ప్లాటు, ఆల్రెడీ పక్కన హోటల్ చూడండి, హోటల్ క్లియర్గా. సో హోటల్ పెట్టుకోవడానికి కానీ ఏదైనా మంచి ఫ్యూచరు ఇమ్మీడియట్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.